ఎన్నో అవమానాలు ఎదుర్కొని ధీటుగా నిలిచి గెలిచిన ఒక్క మగాడు కాకర్ల సురేష్. కాకర్ల సురేష్ అనే వ్యక్తి లోకల్ కాదని, నాన్ లోకల్ అని, గెలిచినా ఓడినా అమెరికా పోతాడని ప్రత్యర్థులు ఎన్నో చోట్ల సెటైర్లు వేశారు. కానీ అవేమీ పట్టించుకోకుండా తనదైన శైలిలో ప్రచారం చేసుకుంటూ ప్రతి ఒక్కరి మనసు దోచుకున్న ఘనత కాకర్ల సురేష్కు దక్కుతుంది. ఎక్కడా కూడా ప్రత్యర్థులపై ఘాటైన విమర్శలు చేయకుండా తాను గెలిస్తే ఏమి చేస్తానో చెప్పుకుంటూ ముందుకు వెళ్లి విజయం సాధించిన నాయకుడు కాకర్ల సురేష్. నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల కంటే ముందే దాదాపు 2 సంవత్సరాల నుంచి ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరి మనసును కాకర్ల సురేష్ గెలుచుకున్నాడని చెప్పుకోవచ్చు. సొంత నిధులను వెచ్చించి ఎంతో మంది అభాగ్యులకు కడుపు నిండా అన్నం పెట్టి ఉచిత వైద్యం అందిస్తూ ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల ప్రజలను మనసు దోచుకున్నాడు. ఎక్కడ కూడా ఆవేశపడకుండా, ఎవరిని తిట్టకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళాడు. ప్రజలు కూడా విద్యావంతుడు, తను తెలివైనవాడు, సురేష్కు ఒక అవకాశం ఇద్దామని ఫిక్స్ అయిపోయారు. ఇక తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కాకర్ల సురేష్కు ఉదయగిరి నియోజకవర్గం ప్రజలు అద్భుతమైన విజయాన్ని అందించారని చెప్పుకోవచ్చు.